పాకిస్తాన్ దాడులను తిప్పికొట్టడమే కాకుండా బరితెగించినటువంటి పాకిస్తాన్కి బుద్ధి చెప్పే క్రమంలో ఇప్పుడు పాకిస్తాన్లో ప్రధాన నగరాలన్నింటిలో కూడా మిజైల్స్ వర్షం కురిపిస్తోంది. పెద్ద ఎత్తున కరాచీ పోర్టును కూడా ఐఎన్ఎస్ విక్రాంత్ ద్వారా ధ్వంసం చేసినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. దాదాపుగా పది నౌకలు అక్కడ పూర్తిగా దగ్ధమైనట్టుగా తెలుస్తుంది, ధ్వంసమైనట్టుగా తెలుస్తుంది. మరోవైపు కరాచీ పోర్టులో ఏడు భారీ పేలుళ్లు జరిగినట్టుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో అంటే పాకిస్తాన్ ఎకానమీ సిస్టమ్ని చిన్నాభిన్నం చేసే దిశగా ఇవాళ భారత్ అడుగు ముందుకేసిందని చెప్పుకోవాలి. దాదాపుగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ అరవై శాతం ఇండియా ఏదైతే ఇవాళ పూర్తి స్థాయిలో దెబ్బ కొట్టే కార్యక్రమం చేస్తుందని చెప్పుకోవాలి. మరోవైపు పాకిస్తాన్ చైనాకు సంబంధించినటువంటి ఎకానమిక్ కారిడార్ తోటే ఇవాళ ఆ పాకిస్తాన్ డిపెండ్ అయిందని చెప్పాలి. ఇట్లాంటి సందర్భాల్లో పాకిస్తాన్ని పూర్తి స్థాయిలో దెబ్బ కొట్టేందుకు, ఎకానమీ సిస్టమ్ దెబ్బ కొట్టేందుకు కరాచీ పోర్ట్ని టార్గెట్ చేసుకొని భారత్ దాడి చేసింది. మరోవైపు ఐఎన్ఎస్ విక్రాంత్ తోటి అక్కడ మిజైల్స్ వర్షం కురుస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో కరాచీ పోర్ట్ దాదాపుగా అరవై శాతం కరాచీ పోర్ట్ పూర్తిగా దెబ్బతిందని స్పష్టంగా మనకు సమాచారం అందుతుంది ఎక్స్క్లూజివ్గా. మరోవైపు లాహోర్ అట్లాగే ఇస్లామాబాద్ ప్రధాన నగరాలు, పాకిస్తాన్ ఉన్నటువంటి ప్రధాన నగరాలన్నింటిలో కూడా ఇవాళ పెద్ద ఎత్తున భారత్ దాడికి పాల్పడుతోంది. ప్రతీకార దాడిగా కౌంటర్ అటాక్ గా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే పాకిస్తాన్, జమ్మూ కాశ్మీర్, అట్లాగే పంజాబ్, అట్లాగే రాజస్థాన్ చాలా వరకు ఎయిర్పోర్ట్స్ టార్గెట్ చేస్తూ ఇవాళ దాడులకు పాల్పడినటువంటి నేపథ్యంలో ఇక్కడ ప్రతీకార దాడికి కొంత పాకిస్తాన్ తిరగబడింది. మరోవైపు ఇండియా కూడా, ఇండియన్ ఆర్మీ కూడా పూర్తి స్థాయిలో తిప్పికొట్టిందని చెప్పాలి. ఇక్కడ తిప్పికొట్టడమే కాదు, పాకిస్తాన్ లో కూడా పెద్ద ఎత్తున అటాక్ కి పాల్పడింది. కౌంటర్ అటాక్ ఇండియా చేస్తోంది. ఇవాళ కరాచీ పోర్టు పూర్తిగా ధ్వంసమైనట్టుగా ఎక్స్క్లూజివ్ విజువల్స్ కూడా అందుతున్నాయి, అక్కడి నుంచి సమాచారం అందుతుంది. మరోవైపు పాక్ ప్రధాన ఎవరైతే పాక్ ప్రధానిగా ఉన్నారో షాబాజ్ షరీఫ్, ఆయన కేవలం ఆయన ఇంటికి ఇరవై కిలోమీటర్ల దూరంలోనే అతిపెద్ద భారీ పేలుడు జరిగినట్టుగా తెలుస్తోంది. దీంతో ఖచ్చితంగా ఇండియన్ ఆర్మీ పాకిస్తాన్ ని గడగడలాడిస్తోంది. పెద్ద ఎత్తున నిద్రలేని రాత్రులను కూడా గడుపుతోందని చెప్పుకోవాలి. మరోవైపు ఎవరైతే ప్రధాని ఉన్నాడో షబాజ్ షరీఫ్, ఆయన్ని సురక్షిత ప్రాంతానికి కూడా తరలించినట్టుగా తెలుస్తోంది. మరోవైపు పూర్తిగా పాక్ సైన్యమే అతన్ని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్టు తెలుస్తోంది. పెషావర్లో కూడా నాలుగు ప్రాంతాల్లో భారీ పేలుడు జరిగినట్టు తెలుస్తోంది. ఇస్లామాబాద్లో పేలుడు జరిగినాయి. ఇట్లా పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రధాన నగరాలన్నింటిలో కూడా పేలుడు జరిగినట్టుగా తెలుస్తుంది. సో ఈ పెద్ద ఎత్తున భారత్ ఆర్మీ మిజైళ్లు, డ్రోన్స్ తోటి వర్షం కురిపిస్తోంది. మరోవైపు ఐఎన్ఎస్ విక్రాంత్ ఇప్పటికే మోహరించి ఉన్నటువంటి నేపథ్యంలో, కరాచీ పోర్టుకు అతి సమీపంలో మోహరించినటువంటి నేపథ్యంలో ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచే డ్రోన్ల సాయంతో పెద్ద ఎత్తున ఇవాళ కరాచీ మిజైల్స్, అట్లాగే బ్రహ్మోస్ ఏదైతే ఉందో మన అంబుల పొదిలో బ్రహ్మోస్ మిజైల్ ఉందో, బ్రహ్మోస్ నుంచి అక్కడ క్రూజ్ మిసైల్ నుంచి అక్కడ కరాచీ పోర్టు పైన దాడి చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోవైపు ప్రధాని షబాజ్ షరీఫ్ను కూడా షబాజ్ షరీఫ్ను కూడా కొంత సురక్షిత ప్రాంతానికి పాక్ ఆర్మీ తరలించినటువంటి నేపథ్యం. మరోవైపు పెద్ద ఎత్తున భారత్ ప్రతీకార దాడిని స్పష్టంగా చెప్పుకోవచ్చు.